హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ రోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ పాస్తా మామిడికాయ కర్రీ. అదేనండి మెకరోని కర్రీ అన్నమాట. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. మీరు ఎప్పుడైనా ఈ కర్రీ వండడం కానీ తినడం కానీ జరిగిందా? టేస్ట్ ఎలా అనిపించింది? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ కర్రీ ప్రాసెస్ చూసే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికంటే ముందుగా పాస్తాను ఉడికించి పక్కన పెట్టుకోవాలి. సో దానికోసం అనేసి స్టవ్ మీద నీళ్లు పెట్టుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత దీనిలో హాఫ్ కప్పు మెకరోని వేసుకోవాలి. పాస్తా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది, తొందరగానే కుక్ అయిపోతాయి ఇవి. ఇలా చేతితో నొక్కి చూసుకోండి, ఈజీగా బ్రేక్ అయిపోతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కుక్ అయితే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక స్ట్రైనర్లోకి వేసుకోవాలి. స్ట్రైనర్లో వేసుకున్న వెంటనే దానిపైన కోల్డ్ వాటర్తో మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పాస్తా ఓవర్గా కుక్ అవ్వకుండా ఉంటాయి. తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో two to three tablespoon oil వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి పావు టేబుల్ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతూ బాగా ఫ్రై అయితేనే ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత దీనిలోకి కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకుని తరిగిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా సన్నగా తరుక్కుని వేసుకుంటే కర్రీ టెక్చర్ బాగుంటుంది. అలాగే ఇందులో పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత దీనిలో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువే మామిడికాయ ముక్కలు వేసానండి, పులుపుని బట్టి వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మామిడికాయ చాలా త్వరగా ఉడికిపోతుంది, సో రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత గరిటెతో ఇలా మ్యాష్ చేసుకుంటూ కొద్దిసేపు కలుపుకోవాలి. తర్వాత దీనిలో ఉడికించుకున్న మ్యాకరోని యాడ్ చేసుకోవాలి. ఈ మ్యాకరోని, మామిడికాయ ముక్కలు అలాగే ఆనియన్స్ ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత మూతను తీసుకుని మరొకసారి కలుపుకున్న తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడగా కారం అలాగే ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నార్మల్గా మనం తినే కారం కంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి, పులుపు ఎక్కువ ఉంటుంది కదా, సో కారం ఉప్పు కూడా కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీనిలో గ్రేవీకి సరిపడగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకుని మూతను పెట్టుకుని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత దీనిలో కొద్దిగా ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడి వేసుకుని కలుపుకోవాలి. సారీ అండి, ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయింది. మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాస్తా మామిడికాయ కర్రీ రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.